గుడ్డును రోజు తింటే ఎన్నో లాభాలున్నాయి. డాక్టర్లు కూడా గుడ్డు తింటే శరీరానికి బలం చేకూరుతుందని చెబుతున్నారు. గుడ్డు తింటే అధిక కొవ్వు ఏర్పడే ప్రమాదముందని చెప్పేవి అపోహలే. గుడ్డులో ఉండే కొలెస్ట్రాల్ శరీరానికి ప్రతికూలంగా మారదు. గుడ్డును వెన్న లేదా నూనెలో ఎక్కువసేపు ఉడికిస్తేనే హాని కలుగుతుంది. గుండె జబ్బులున్నవారు కూడా గుడ్డు తినొచ్చు. ఇది గుండెకు ఎలాంటి నష్టం చేయదు. చెడు కొవ్వును తొలగిస్తుంది. శరీరానికి కావాల్సిన ప్రోటీన్లు కూడా అందిస్తుంది. గుడ్డులో ఉండే తెల్ల సొన తిన్నా పచ్చసొన మాత్రం తింటే ప్రమాదమేనని చెబుతున్నారు. గుడ్డు గుండెకు హానికరమనేది కేవలం అపోహే అని వైద్యులు సూచిస్తున్నారు.